హాయ్ అండి, this is Syed videos. నిన్న పొదుపు పని అవ్వలేదు అని చెప్పాను కదండి, వాళ్ళు ఈరోజు వస్తాము అని చెప్పారు. అందుకనేసి నేను బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసేసుకోవాలి కదా, చాలా టైం పడుతుంది ఇదంతా వేసేసరికి. ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను. వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ వేరే వాళ్ళని కూడా రమ్మని చెప్పారంట, అందుకనేసి ఎవరెవరు వస్తారో ఏంటో, మళ్ళీ వంట కూడా చేసుకోవాలి మధ్యాహ్నానికి అనేసి నేను లంచ్ ఇది బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వీడియోస్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని మళ్ళీ చెక్ చేసుకోవడము, పైనుంచి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి కెమెరాలు ఎక్కడెక్కడో పెట్టేసి తీస్తున్నానండి. అసలు కరెక్ట్గా వస్తుందా లేదా మళ్ళీ అనేసి అది కూడా చెక్ చేసుకోవాలి కదా. నిన్న ఏమో అంత లేట్ చేసేసారు, ఈరోజు ఎంత లేట్ చేస్తారో ఏంటో. అంటే వాళ్ళు కావాలని చేయట్లేదులేండి, బెంగళూరు వచ్చారు కదా, ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి కదా, అందుకనేసి అది ఆన్లైన్ వస్తుంది, ఒక్కొక్కసారి రాదు, ఓపెన్ అవుతుంది ఓపెన్ అవ్వదు, అట్లా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చూసుకోవాలి కదండి, అట్లా లేట్ అవుతుంది. లేకపోతే వాళ్ళు కూడా ఊరికి వెళ్ళాలి కదా, అందుకని వాళ్ళు కావాలని ఎందుకు లేట్ చేస్తారండి. ఈ బ్రేక్ఫాస్ట్ అంతా రెడీ చేసి మళ్ళీ నేను రెడీ అవ్వాలి కదండి. మా ఊరు వాళ్ళందరూ వస్తే బాగోదు కదండి, ఏమా ఏమేంటి ఇంట్లో వంటలు చేసుకుంటా ఇలా ఉంది, ఏం కర్మ ఈమెకు అనుకుంటారు కదండి. అందుకనేసి మళ్ళీ నీట్గా రెడీ అవ్వాలి, అందుకనేసి నా తాపత్రయం అంతా. రెడీ అయిపోయానండి, పొదుపు వాళ్ళ కోసం వెయిటింగ్.
వస్తున్నారేమో వస్తున్నారేమో అనేసి ఉదయాన్నే వస్తామన్నోళ్ళు పది అయిందండి. నేను ఇప్పుడు వెయిట్ చేస్తున్న టైము పది అయింది, అయినా రాలేదు. వస్తున్నాము అని చెప్పారు. ఫోన్ చేస్తే ఇంకో ట్వంటీ మినిట్స్లో ఉంటాము అని చెప్పారు. సరే కదా, వాళ్ళు వచ్చేసరికి ఇంకా టెన్ థర్టీ అయ్యేలా ఉంది. నేను మధ్యాహ్నం వంట చేసేసరికి లేట్ అవుతుంది, వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడేదానికి సరిపోతుంది కదా అనేసి నేను రైస్ చేసుకోవాలి కదండి, అందుకోసం నేను రెడీ చేసుకునేదానికి వచ్చేస్తున్నానండి. వాళ్ళు వచ్చేలోపు నేను వంట అంతా ఫినిష్ చేసుకోవాలి కదండి, లేకపోతే ఏం తింటారు, మళ్ళీ ఎంత లేట్ అవుతుందో ఏమో అనేసి ఆలు ఆలు కర్రీ చేసి రైస్ చేసేద్దాంలే అనుకున్నాము. సరే మా తోడి కోడలు బావగారు వాళ్ళు కూడా వస్తున్నారు అని అయితే ఫోన్ చేశారండి. సరే ఫోన్ చేయకుండా ఎలా వెళ్తారు అనేసి మా వారైతే మటన్ తీసుకొని వచ్చేసారండి. హడావిడి, మొత్తం హడావిడి. మేమే కాకుండా ఇంకో వేరే వాళ్ళు కూడా వస్తున్నారు తంబు వేసేదానికి అని చెప్పారు. మా ఊర్లో సైడ్ వాళ్ళే కదండి, వాళ్ళతో మాట్లాడకపోతే బాగోదు కదా. వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంటే వంట వండేది మాత్రం అక్కడే ఉండిపోతుంది. వాళ్ళతో మాట్లాడకుండా వంట చేసుకుంటూ ఉంటే గలీజ్గా ఉంటుంది.
మా తోడి కోడళ్ళు వస్తా వస్తా మామిడి పళ్ళు అయితే తీసుకొని వచ్చేసారండి. మామిడి పళ్ళు తెచ్చారు. ఇవేం మామిడి పళ్ళు, దీని పేరు అయితే నాకు తెలియదండి. చిలక ముక్కు మామిడి పళ్ళు అని ఏమైనా అంటారో ఏంటో. ఎందుకంటే చూడండి దీని ముక్కు చూడండి అసలు ఎలా ఉందో, సేమ్ చిలక ముక్కులాగే ఉంది. ఏం మామిడి పళ్ళు అంటారో అది నాకైతే అస్సలు తెలియదండి. అన్నీ ఇవన్నీ అలాంటివే తీసుకొని వచ్చారు. దీని లోపల ముట్టే ఉంటుంది కదండి, అది కూడా చాలా పల్చగా చాలా పల్చగా ఉందండి. మొత్తం గుజ్జే ఉంది. ఇది వచ్చేసి నా కోసం అంట, మా తోడి కోడలు తీసుకుంది. ఒక్కటే తీసుకున్నాను. ఇది నువ్వు ఒక్కటి ఇది తినేసేయి, బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి చెప్పిందండి. దీని పేరు కూడా ఏదో ఉందండి, నాకు గుర్తు రావట్లేదు. ఇదైతే టేస్ట్ బాగుంటుంది, నా కోసమని తీసుకుందంట. ఇలా మీ తోడి కోడళ్ళు చేస్తారా అండి? మీకోసమని ఏదైనా తీసుకొని వస్తారా? మేమైతే ఇలాగే ఉంటామండి. సరే మా తోడి కోడళ్ళు వెళ్తాము అంటున్నారు, అందుకనేసి వాళ్ళకైతే భోజనం అయితే పెట్టేశానండి. వాళ్ళు తింటున్నారు. వీళ్ళంతా పొదుపు వాళ్ళండి, తంబు వేసేదానికి వచ్చి కూర్చున్నారు. లాస్ట్కి అయితే తంబు వేయించుకునేదానికి వచ్చారండి. ఓకే, మా తోడికోడలు నేను వేసేసాము. వాళ్ళేమో భోంచేస్తున్నారు, నేనేమో వీడియోస్ తీసుకునేదానికి నానా తంటాలు పడుతున్నానండి. ఒకవైపు వంట పని చూసుకుంటూ, ఒకవైపు వీడియోలు తీసుకుంటూ బిజీ బిజీ నా పని అంతా. ఆ తంబు వేయించుకునేదానికి వచ్చి వచ్చి ఉదయం పది గంటల నుంచి వస్తాము వస్తాము అన్న వాళ్ళు ఎంత పదకొండు అయిందండి, పదకొండున్నర అయిపోయింది. అందుకనేసి అప్పుడు వచ్చారు వాళ్ళు. మా వారేమో ఎంతసేపటికి రావట్లేదు, భోంచేద్దాం రండి అంటే వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళని రమ్మంటే వాళ్ళు రావట్లేదు, వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటే నేను ఎలా తినను, నువ్వు తినేసే అని చెప్పారు. నాకేమో ఆకలికి నేను అస్సలు ఉండలేను. అప్పటికే రెండు అయిపోయిందండి. మీ ఇష్టం, మీరు తింటే తినండి, లేకపోతే లేదు, నేను తినేస్తాను అనేసి నేనైతే వచ్చి తినేస్తున్నానండి. మా వారి కోసం కూడా ప్లేట్ తీసుకొచ్చాను, పక్కనే ఉంది, ఆయన అయితే రాలేదు. నా నేను ఆకలికి ఆగలేక తినేస్తున్నానండి. నల్లి నల్లి అండి, నల్లి కోసం. నల్లి అంటే ఏమంటారో నాకు తెలియదండి తెలుగులో అయితే. నిజంగా నాకు ఆ పీస్ అంటే చాలా ఇష్టం అండి. లోపల గుజ్జు కూడా రావాలి, అయితే గుజ్జు లేకుండా గుజ్జు రాకుండా తింటే అస్సలు సాటిస్ఫాక్షనే ఉంటుందండి. గుజ్జుతో సహా తినాల్సిందే. ఆ పీస్ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే తినేస్తున్నాను, మా వారైతే రాలేదు అసలు. సరే ఆయన వచ్చినప్పుడే తింటారులే ఆకలి అయినప్పుడు అనేసి నేనైతే తినేస్తున్నాను. ఇదేనండి నల్లి అంటే, మీరేమంటారో నాకు తెలీదు. నాకు తెలియని ఏమైనా ఉంటే కమెంట్ చేయొచ్చు కదా, చెప్పొచ్చు కదండి. ఏం పోయిందండి, తెలియని చెప్పొచ్చు కదా. ఇంత వయసు వచ్చింది అది కూడా తెలియదా అనుకుంటే మీ భ్రమేనండి. ఏం చేయమంటారు చెప్పండి. అన్నీ తెలియాలి అని ఏమైనా రూల్ ఉందా అండి? అంతా అక్కడ ఇక్కడ తిరుగుతా అందరితో మాట్లాడుతూ ఉంటే అదేంటి ఇదేంటి అనేది తెలుస్తుందండి. నాకైతే అసలు ఏం తెలియదండి. పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ ఇల్లు, పెళ్ళైన తర్వాత అత్తవారిల్లు, ఇప్పుడేమో పీజీ, ఇదే సరిపోయింది నాకు. నేను అంటే హిందువులతో మాకు ఎక్కువ అటాచ్మెంట్ మాట్లాడుకుంటాం కానీ ఆ కర్రీస్ ఏంటి అవేంటి ఇవేంటి అని అయితే అడగము కదండి. మా మా ఊర్లో రెడ్డి గారు మేము అందరం ఫ్రెండ్లీగానే ఉంటామండి, ఒకరికొకరు అన్నట్టు బాగుంటాము. అందరు వాళ్ళ ఇళ్ళల్లో మధ్యలోనే మా ఇల్లు కూడా, మేమందరం కలివిడిగా బాగుంటామండి. ఈ తంబు వేయించుకునే దానికేమో అప్పుడొకరు అప్పుడొకరు వస్తూనే ఉన్నారండి. మా వారికేమో ఆకలి అవుతుంది, వాళ్ళని వదిలిపెట్టి తినలేరు, వాళ్ళని రమ్మంటేనేమో వాళ్ళు రావట్లేదు. మా వారేమో అలా తినలేరండి. నేనైతే తినేస్తాను, ఆకలి అవుతుంటే నేను అస్సలు ఆగలేనండి, నాకు సంబంధమే లేదు. మన తప్పు లేకుండా పిలిచాము, వాళ్ళు రావట్లేదు. ఎవరికైనా మొహమాటమే కదండి, మా వేరే వాళ్ళ ఇళ్ళల్లో తినాలంటే పాపము. వాళ్ళకు వాళ్ళ గురించి నేను అలా అనట్లేదండి తప్పుగా, నేను క్యాజువల్గా చెప్తున్నాను. వాళ్ళు కూడా మొహమాటంగా ఉంటుంది కదా, అందుకనేసి. మా వారికేమో ఇంకా మొహమాటం, ఎవరైనా ఉంటే తిండా తినాలంటే, మా ఇంట్లో తినాలంటేనే మొహమాటం, ఇంకా ఎవరో ఇళ్ళకి వెళ్ళి ఏం తింటారండి ఆయన. మీకోసం మీ తోడికోడలోళ్ళు కూడా ఇలా ఏమైనా తీసుకొని వస్తారా అండి? మేమైతే ఇలాగే ఉంటామండి, చాలా కలివిడిగా బాగుంటాము. అలాగనేసి కలహలు కల కపో అపోహలు ఏమి ఉండవా అని అనుకోవాకండి, అవి కూడా ఉంటాయి. ఉంటే ఒక సైడు అంతే, అదేం లైఫ్లో ఒక పార్ట్ కాదండి, వదిలేస్తూ ఉండాలి. వదిలేయకపోతే ఆ బంధాలన్నీ దూరం అయిపోతాయండి. అందుకనేసి ఏ ఏమున్నా సరే కాసేపు మాత్రమే ఉంటాయండి, మొత్తం వదిలేస్తామంతే. ఇవన్నీ అక్క చెల్లెళ్ళలోనూ ఉండేది, తోడికోడళ్ళలోనూ ఉండేది, అవన్నీ లైఫ్లో ఒక పార్ట్ అంతే. అదేం అదే పట్టుకొని గింజుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరికైనా ఉండేదే చిన్న చిన్న కలతలు అనేవి, అవన్నీ ఒక సైడ్కి వదిలేస్తామండి. మేమైతే ఎవ్వరం పట్టించుకోము, నలుగురం తోడికోడళ్ళం కలివిడిగా బాగుంటామండి. ఎలాగైతే ఏంటి, ఆ తంబు వేసే వాళ్ళని లాక్కొచ్చి భోజనం అయితే పెడుతున్నారండి మా వారు. వాళ్ళకి పెట్టిన తర్వాతే తింటారు ఆయన, అప్పటిదాకా తినరండి. వాళ్ళకి పెట్టారు, వాళ్ళు భోంచేస్తున్నారండి. వాళ్ళు తినేసిన తర్వాత మా వారు కూడా తినేశారు. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.